ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం జ్ఞానం కృషి ఫలితం. రచన బి స్వాతి కరుణాకర్. జ్ఞానం వినూత్న ప్రయత్నాల కృషి ఫలితం. అజ్ఞానం అనే అంధకారాన్ని ఛేదించేటి విజ్ఞానం. ఎవ్వరూ దోచుకోలేని గుప్త నిధుల జ్ఞాన భాండాగారం. మంచి జ్ఞానం మానవుడికి దేవుడిచ్చిన వరం. పలువురికి అందించేటి సాటిలేని దానం. దానంతోనే చూపును మనిషికి ప్రగతి పథం. జ్ఞాన మార్గంలోనే నడిచిన చేర్చును లక్ష్యస్థానం. ప్రతి మనిషి చాతుర్యాన్ని పదును పెట్టేటి ఆయుధం. 10 మంది మెచ్చుకోవటానికి గుర్తించే ఫలితాల సమూహం. సమాజంలో మంచి గుర్తింపుకు మనిషికి కావలసింది అద్భుతమైన జ్ఞానం. ఆ జ్ఞానం చూపును సమాజానికి ఆదర్శ మార్గం. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.